Nayanthara, Dhanush ఇద్దరు వివాదాలకు దూరంగా ఉండాలనుకునే వాళ్లే. అయితే నయనతార ఇప్పుడు ఓ లెటర్ విడుదల చేసింది. అందులో Dhanush పై సంచలన ఆరోపణలు చేసింది. నయన్ రాసిన ఈ లేఖ కోలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. నయన్ Dhanush మధ్య ఇన్ని విభేదాలున్నాయా, ఇద్దరి మధ్య ఇంత కథ నడిచిందా అంటూ అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. అసలు ఇంతకీ ఈ లెటర్లో ఏముంది? Dhanush నయన్ల మధ్య నడుస్తున్న వివాదం ఏంటి? Nayan beyond the fairy tale అనే పేరుతో నెట్ఫ్లిక్స్ సంస్థ నయనతార జీవిత విశేషాలపై ఓ డాక్యుమెంటరీ రూపొందించింది. ఈ నెల 18న నెట్ఫ్లిక్స్ లో ఈ డాక్యుమెంటరీ స్ట్రీమింగ్ కానుంది. ఇందులో నానుం రౌడీ దాన్ అంటే తెలుగులో నేను రౌడీని అనే సినిమా సమయంలో తీసిన 3 సెకండ్ల వీడియో క్లిప్ ఉపయోగించారు. ఈ చిత్రానికి Dhanush నిర్మాత. అందుకే తన అనుమతి లేకుండా తన సినిమాకు సంబంధించిన క్లిప్స్ ఉపయోగించడం పట్ల Dhanush సీరియస్ అయ్యాడు. కాపీరైట్ యాక్ట్ కింద తనకు 10 కోట్లు చెల్లించాలంటూ నోటీసులు పంపాడు. Dhanush నయనతార మధ్య రాజీ కుదర్చడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. నయన్ Dhanush కి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. కానీ Dhanush వినలేదు. దాంతో నయన్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అందుకే సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. కేవలం 3 సెకండ్ల వీడియో కోసం 10 కోట్లు డిమాండ్ చేయడం దారుణమని, Dhanush ఇంతగా దిగజారాల్సిన అవసరం లేదని, కేవలం పాత కక్షల్ని కోపాల్ని దృష్టిలో ఉంచుకుని Dhanush ఈ పని చేశాడంటూ నయన్ ఆరోపించింది. Dhanush పైకొకలా లోపల ఒకలా కనిపిస్తాడని, ఇతరులు ఎదిగితే సహించలేడని కాస్త ఘాటుగానే విమర్శలు చేసింది నయన్. అసలు Dhanush కి మనస్సాక్షి లేదని, సినిమా విడుదలై 10 ఏళ్లు దాటిపోయినా ఆ సినిమాపై కాపీరైట్ యాక్ట్ కింద డబ్బులు వసూలు చేయాలనుకోవటం, అది కూడా 3 సెకండ్ల క్లిప్పింగ్ కి ఇన్ని కోట్లు డిమాండ్ చేయటం దారుణమని వాపోయింది నయనతార. నేను రౌడీనే హిట్ అవ్వటం, కథానాయికగా తనకు పేరు రావటం చూసి Dhanush తట్టుకోలేకపోయాడని, తన అహం దెబ్బతిన్నదని, 2016 ఫిలింఫేర్ అవార్డుల సమయంలోనే తన అక్కసు బయట పెట్టుకున్నాడని, 10 ఏళ్ల నుంచి ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని ఇప్పుడు బయటపడ్డాడని నయన్ ఆరోపించింది. తమిళనాడు ప్రజలు ఇదంతా చూస్తూనే ఉంటారని, వాళ్లెప్పటికీ దీన్ని సహించరని తన లెటర్లో రాసుకొచ్చింది నయన్. నయన్ రాసిన సుదీర్ఘమైన ఉత్తరాన్ని క్షుణ్ణంగా చదివితే అర్థమయ్యేది ఒకటే, నయన్ Dhanush మధ్య పాత గొడవలు చాలా ఉన్నాయి. వాటిని మనసులో పెట్టుకుని 10 కోట్ల నష్టపరిహారం డిమాండ్ చేశాడు Dhanush. దాంతో నయన్ ఇప్పుడు ఆ పాత గొడవలన్నీ మీడియా ముందు తీసుకురావాలని నిర్ణయించుకుంది. అందుకే ఈ ఉత్తరంలో ఓ కుదుపు కుదిపేసింది. మరి త్వరలో ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో చూడాలి. దీనికి Dhanush రియాక్షన్ ఎలా ఉంటుందన్నది మరింత ఆసక్తికరం.